మన మెట్ట ప్రాంతం నుంచి ఒక ప్రముఖమైన వ్యక్తి ఆయన పేరేంటారా మురళీ కృష్ణ గారు బౌరీ ఆయన సామాజిక సేవలు అలాగే ఆయన యొక్క అభిమానం అంటే సినిమా అభిమానం అనేక రకాలుగా చూపిస్తా ఉంటారు అందరు కానీ ఈయన ఈ యొక్క అభిమానం మొత్తాన్ని కూడా సమాజానికి ఉపయోగపడేలాగా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు చేస్తూ జంతువులను కూడా ప్రేమిస్తూ వాటికి కావలసిన ఆహారాలను కూడా ఏర్పాటు చేస్తూ అనేక విషయాల్లో మరి ప్రజలకి అలాగే ఫ్యామిలీతో కూడా ఎక్కువగా స్పెండ్ చేస్తూ అనేక విషయాల్లో మన యొక్క అందరికి ఆదర్శంగా నిలుస్తున్న వ్యక్తితో ఈరోజు మనం ముఖాముఖి కొన్ని విషయాలు తెలుసుకోబోతున్నాం నమస్తే సార్ సార్ చెప్పండి మన గట్టమునేని కృష్ణ గారికి జంగారెడ్డి ఉన్నటువంటి బౌరిశెట్టి మురళీ కృష్ణ గారికి ఎలా ఈ అభిమానం అనేది ఎలా ఏర్పడింది అంటారు నేను గత నలభై ఏళ్ళ బట్టి కృష్ణండి నాకు ఫస్ట్ సినిమా ఊరికి మనగాడు ఆయన అభిమానిగా మారాను కిరాకొట్గా నుంచి వివేరాభిమానిగా మారిపోయాను గారి సినిమా యాభై రోజులు ఆడితే యాభై రోజులు చూశానండి నేను ఆ రోజుల్లో కృష్ణార్ కోసం మద్రాసు వెళ్ళడం అండి నేను నా మిత్రుడు ముస్తఫా ఆయన చెయ్యలే ఊపితే చాలండి అప్పుడు అప్పుడంతా మనతో మాట్లాడేంత మద్రాసులో ఉన్నప్పుడు సార్ కృష్ణార్ కోసం వెళ్తాం మద్రాసులో ఉండటం ఆయన కనబడపోతే ఇంకో రోజు అక్కడ ఉండటం ఆయన లేనప్పుడు అక్కడ మా దగ్గర అమౌంట్ లేతే కప్పులు కడిగి ఆయన చూసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి మేము లో ఎక్కడ డబ్బులు అయిపోయి ఆయన చూడాలంటే రెండు రోజులు ఉండాలి అక్కడ డబ్బులు ఉండే కాదు నేను ముస్తాబా హోటల్ ఉండే మురళీ కృష్ణ మీ పేరు కృష్ణ గారు ఆయన అంటే ఈ పేరు ఎందుకు వచ్చిందంటారు మీకు కూడా నాది మురళీ కృష్ణ నా పేరు అంటే మీ నాన్నగారు కూడా ఏమన్నా అభిమాను కాదండి మా కాదండి నేను నా మనవలకి పెట్టుకున్నాను కృష్ణ గారి పేరు ఓకే నా పెద్ద మనోడి పేరు కిట్టే అండి ఆయన పేరే పెట్టుకున్నాను అలాగే మీరు చాలా సందర్భాల్లో విజయ నిర్మల గారి బర్త్డేకి కృష్ణ గారి ఇంటికి వెళ్ళి అక్కడ కేక్ కటింగ్ తర్వాత వాళ్ళతో కలిసి బోన్ చేసిన ఫోటోస్ కూడా నేను చూశాను ఏంటి అంత అలా ఆ రిలేషన్ ఏర్పడడానికి కారణాలు ఏంటంటారు విజయ నిర్మల ఆవిడ దేవత అండి ఆవిడ ప్రతి పుట్టినరోజుకి అభిమానులతో గడపాలని అండి ఆవిడకి అభిమానులు సొంత బిడ్డలా చూసుకునేది కృష్ణ గారిని కూడా అంతకన్నా బాగా చూసుకునేదండి ఆవిడ ఒక లవర్స్ అనేవాడు అక్కడ ఎక్కడ ప్రపంచంలో ఉండరేమోనండి కృష్ణ గారి విజయనంత ఆనందం వాడున్నంత అందం ఎవరు ఉండరండి ఇక్కడ ఆవిడ ప్రతి పుట్టినరోజు పిలిచేది మాతో కలిసి బోన్ చేసేవాళ్ళు అండి అలాగే మహేష్ మహేష్ బాబు గారి అనుబంధం ఉంది అంటే దాని గురించి కూడా చెప్పండి గట్టిన కృష్ణారావు అబ్బాయి మహేష్ బాబు కృష్ణారా ప్రేమ సగవున చూపిస్తాం కదండి అందు ఆ రకంగా రాజ్ కుమార్ టైంలో ఆయనతో ఉండటం జరిగింది రాజకుమారుడు టూర్ లో కూడా ఆయనతో మూడు త్రీ డేస్ గడిపే మేము అవును మీరు ఎన్నో మూవీస్ కి టూర్ కి వెళ్ళినట్టుగా కూడా తెలిసింది అది అర్జున్ టూర్ అండి అది అర్జున్ టూర్ లో కూడా త్రీ డేస్ ఆయన పక్కన కూర్చున్నాం నేను ముస్తాఫా ఇద్దరు వెళ్ళామండి శాఖమూర్ రాంబాబు అని చెప్పి మహేశ్వరం ఉండే మేనేజర్ అండి ఆయన మా ఇద్దరిని బాగా కలిపి ఉండే బాబు దగ్గర త్రీ డేస్ సాయంత్రం త్రండి రాజమండ్రి నుంచి విశాఖపట్నం రాజా రాజానగరం తుని మండపేట ఇవన్నీ కలిసి తిరిగామండి సపరేట్ వెహికల్ ఆయనతో ఆయన సీటు నా ఎనమల ఆయన ముందు సీట్ నాదేనండి నా పక్కన పరిచి గోపాలకృష్ణ ఆ పక్కనేమో గుండశేఖర్ గారు డైరెక్టర్ ఆ దృష్టం చాలా మందికి రాదండి ఓకే అంటే మరి మీరు సేవా కార్యక్రమాలు చూస్తే మీరు కేవలం గట్టమని ఫ్యామిలీ మొత్తం అంటే ఎంతమంది ఉన్నారో అంతమంది భర్తడేళ్ళకి భోజనాల దగ్గర నుంచి మెడికల్ క్యాంపులు సర్వీసులు బ్లడ్ క్యాంపులు ఏంటి అసలు ఈ ప్రాసెస్ అంతా కారణం ఏంటంటారు నాకున్న పిచ్చి గట్టమైన వాళ్ళు పిచ్చి అండి ఏదో సేవ చేయాలి మంచి చేయాలి మంచి చేయాలంటే వం వంక కావాలి వాడు పుట్టిన బోజులు ఆదర్శంగా తీసుకున్నా చేస్తున్నాం కార్యక్రమాలు వాడు పుట్టిన కదా సీతారా గౌతమ్ బాబు కృష్ణ గారు నమ్రత గారు మహేష్ బాబు అంటే ఎవరు బర్త్డే కూడా మిస్ అంటారు మిస్ అంటే అది ఎలా ప్లాన్ చేస్తున్నారు మీరు మొన్న బర్త్డేకి కి సితారాకి రెండు వేల బుక్స్ వేసి స్కూల్ లో బుక్స్ ఫ్రెండింగ్ వేసి రెండు వేల బుక్స్ ఇచ్చామండి సీతారా గౌతమ్ బాబు వాళ్ళ పుట్టిన ప్రజలకి ఓకే ఇయర్ క్యాలెండర్ మహేష్ బాబు వచ్చిన కానీ ఎవరి వరకు కూడా ఇయర్ క్యాలెండర్ ఉంటుంది కదా ప్రతి ఇయర్ క్యాలెండర్ కృష్ణాగరే ఓపెన్ చేస్తారండి మనకి కృష్ణాగర్ లేకపోవటం వల్ల ఈ సంవత్సరం ఎవరితో చేపించాలో అంత గొప్పత్య ఎల్వేర్ డిస్ట్రిడ్ అండి ఆయనతో చేస్తామండి ఈ సంవత్సరం మరి మీరు ప్రతి హిందూ టెంపుల్ హిందూ టెంపుల్ కి అభిషేకానికి జ్యూసులు పంపిస్తారు అంటే అంటే అది ఏంటి అంటారు కారణం ఏంటి భక్తేనా లేకపోతే ఎలా అంటే దాన్ని ఎలా చూడాలంటే దేవుడు అంటే బ్రాహ్మణ దేవుడు లేదు మనం లేం కదండి చిన్నప్పటి నుంచి దేవుడు అంటే ఇష్టం మన మధ్యకి చిన్న తిరుపతి ద్వారకా అయమమాదపురం నరసింహస్వామి గుడికి ఈ ఊళ్ళో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి అన్ని టెంపుల్స్కి కి పాల రసాలు మనమే ఫ్రీగా ఇస్తామండి ఫ్రీగా సంవత్సరానికి టూ ల్యాక్స్ అవుద్దండి అట్లకి వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఏదో పెడతారు మహేష్ బాబు పది రోజుకి మహేష్ బాబు వచ్చిన కానీ ఈ రోజు వరకు కూడా పది పుట్టినరోజుకి వన్ ప్లస్ వన్ జ్యూస్ ఇవ్వడం జరుగుతుందండి వన్ ప్లస్ వన్ జ్యూస్ ఇస్తూ మొత్తం మీ అభిమానులకి అందరికీ అందరికీ అందరికి అందరికి మందికి ఇవ్వటం వల్ల జ్యూస్ తాగిన ప్రతి వాడు బాబును ఆశీర్వదిస్తారు మనతో పాటు వాడు కూడా ఆశీర్వదించాలనే కాన్సెప్ట్ తో పెట్టిందండి అది తర్వాత ఈ మధ్య నేను చూశాను జంతువులకు కూడా సపరేట్ గా కొంత ఆహారం రెడీ చేసి వెళ్ళి జంతువులకు కూడా ఆహారం పెట్టడం మొన్న నేను వేరే ఛానల్స్ లో కూడా చూశాను ఏంటి అంత ప్రేమ ఏంటి మీకు మన కృష్ణ పుట్టినరోజు నాడు పెట్టామండి అంత ముందు చాలా సార్లు పెట్టామండి కానీ కృష్ణ పుట్టినరోజు అంత బాగా చేసామండి మొన్న నమర్త పుట్టినరోజు అండి ఆ శ్రీరామ్ మన అయోధ్య శ్రీరాముని ఆ రోజున ప్రతిష్టండి బాలరాముడు బాలరాముని అందరూ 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 బిజీ ఉన్నారండి ఊరేగింపులని పాపం ఎవరికి నచ్చింది ప్రపంచం మొత్తం కూడా కార్యక్రమం చేశారండి మన కార్యక్రమం మనం కూడా ఏదో చెయ్యాలి చెయ్యాలంటే అంత పెద్ద కార్యక్రమం చేయాలంటే ఆయన వారిదైన స్వామికి భోజనం పెట్టాలి అన్న ఉద్దేశంతో అన్ని రకాలు పెట్టుకెళ్లి రెండు వేల కోతులకి కొత్త బిల్ల ఆహారం అందించమండి प्रचंड बोल मस्तकों के झुंड जंग की घड़ी की तुंग है प्रचंड बोल मस्तकों के झुंड आज जंग की घड़ी की तुंग हार दो आन मान शान या की जान का हो दान आज एक धनुष के बाण पे उदार दो आरंभ है प्रचंड बोल मस्तकों के झुंड आज जंग की घड़ी की तुम गुहार लो आन वान, वान शान या किन का उदान आज धनुष के बाण पे उतार लो आरंभ है प्रचंड చాలా గ్రేట్ సార్ అది ఎందుకంటే మీరు ఇక్కడ వాళ్ళ పా మీ అభిమానాన్ని అంటే చాలా మంది అభిమానం వేరే రూపంగా చూపిస్తారండి అంటే ఫ్లెక్స్ లో కట్అవుట్ లో లేదా ఇతర ఇతర ఇతరమైన కార్యక్రమాలు లేదా పేపర్ యాడ్స్ ఆ విధంగా చూపిస్తారు కానీ మీరు ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి అనాథాశ్రమాల కాల నుంచి భోజనాలు పెడుతూ జంతువులను కూడా ప్రేమిస్తారంటే మీకు ఆఫ్ సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత నేను ఇంకో విషయం తెలుసుకున్నాను మీకు ఎంత అభిమానం ఉంటే మాత్రం మహేష్ బాబు గారిని జంగారెడ్డి ప్రాంతంలో ఉన్న మధ్య దగ్గర తీసుకొచ్చినట్టు తెలిసింది నాకు ఎలా జరిగింది అది రాజకుమారుడు రిలీజ్ కి రెండు వేల తొంభై తొమ్మిది పంతొమ్మిది తొంభై తొమ్మిది సినిమా రిలీజ్ అయినది ఆ రిలీజ్కి సినిమా సూపర్ డూపర్ హిట్ అయితే మధ్య దగ్గర తీసుకొస్తామని చెప్పి అక్కడ నూట ఒక్క ప్రదర్శన చేసి మొక్కున్నానండి ఎక్కడండి మధ్య దగ్గర మధ్య దగ్గర ఓకే సినిమా హిట్ అయితే అప్పుడు దాకా చిరంజీవి గారి సినిమాలు తప్ప హండ్రెడ్ డే సినిమా లేవు జంగారెడ్డి ఎవరో యాడే కదండి చిరంజీవి గారు యాడీ రాజు సినిమా హిట్ రిలీజ్ అవటం సూపర్ టూపర్ హిట్ అవటం వంద నూట పది రోజులు ఆడిందండి సినిమా ఏడు లక్షల రూపాయలు షేర్ వచ్చిందండి అప్పుడు దాకా అందరు సినిమా మూడు లక్షలు వస్తే మహేష్ బాబు గారికి ఏడు లక్షలు వచ్చిందండి ఆ ఇష్యం రాజకుమార్ టూర్ లో బాబుకి రాఘవేంద్ర గారికి అశ్వనిదత్ గారికి చెప్పానండి అప్పుడే కదా నాలుగు అర్థం కదా చెప్పిన మనం ఒక అభిమాని చిన్నోడు ముక్కుంటే బాబు రావడం ఏంటని అవును అనుకుంటారు కదా దాన్ని పట్టు వదలకుండా పట్టుకున్నాం ఆ తర్వాత మురారి షూటింగ్ ఇక్కడ జరుగుతుందని చెప్పి తెలిసిందండి ఇది మన కుమార్ దేవంలో జరుగుతున్నప్పుడు కిష్టం ఉంచిది నా పరిచయం ఉందండి కృష్ణవంశ గారిని పట్టుకుని జాగ్రత్తగా నెల రోజుల షూటింగ్ లో అక్కడ ఉన్నానండి నేను ఆ సినిమాలో కూడా కనపడతానండి సాంగ్ లో నేను అవునా ఓకే ఓకే నేను గమనించలేదు ఆ రోజున బాబు ఒక రోజు ఏమైనా ఊరు వెళ్తున్నాం పదండి మాతో పాటు వచ్చాడండి ఇరవై ఏడో రోజు షూటింగ్ రోజున ఫైట్ సీన్ అయిన తర్వాత మన గుడికి వచ్చారండి ఎలా ఫీల్ అయ్యారు ఆయన ఆయన చాలా ముందు రానన్నాడు నువ్వు వాళ్ళు నువ్వు మొక్కున్నావు రేపు ఇంకోటి మొక్కుంటాడు ఇది అట్ట కుదిరి కుదరదు అన్నాడు వచ్చిన తర్వాత ఆయన కూల్ అయ్యి ముందు దిగనన్నాడు వచ్చిన తర్వాత కార్ దిగను అన్నాడు ఈ ప్లెక్స్ లో చూసి ఈ వీడియో చూసి అవన్నీ తీసేసిన తర్వాత అప్పుడు మధ్య ఇంకా డెవలప్ అవ్వదండి మామూలు మధ్య చిన్న అప్పుడు కానీ మెగా ఫ్యామిలీ వచ్చి వెళ్తాం అప్పుడు అంటే సినిమా ఇండస్ట్రీకి బాబు వచ్చి ట్వంటీ ఇయర్స్ ట్వంటీ టూ ఇయర్స్ అవుతుందండి బాబు వచ్చిన తర్వాత మత్తి అందరూ కూడా వస్తం మొదలెట్టారండి ఇక దాన్ని ఆన్వాయితగా పెట్టుకున్నారండి దిల్ రాజు గారు కూడా ఆన్వాయితగా పెట్టుకున్నారు ప్రతి సినిమాకి ఇక్కడ రావటం బాబు వచ్చాడు వెళ్ళాడు హ్యాపీ ఫీల్ అయ్యాడు తర్వాత అక్కడికి వెళ్తారు కూడా చాలా బాగుందని చెప్పాడండి వచ్చిన తర్వాత బాబు కూడా ఇదిగాడండి అక్కడ ఆహా ఓకే మధ్య డెవలప్ అయింది బాగు డెవలప్ అయ్యా మధ్య మన చాలా మంది కూడా సెంటిమెంట్ కూడా లోకల్ ప్రాంత వాసులు కూడా చాలా మంది కూడా చాలా సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు అన్నమాట ఆ విషయం అయితే ఈ మధ్యలో మీరు ఈ జంగారూడెం ప్రాంతంలో అమ్మవారి టెంపుల్ ఒకటి కట్టించారు బలమైన కోరిక అంత బలంగా మీరు ఆ పని చేయగలిగారు కోరికంటే చిన్నప్పటి నుంచి ఆ గుడి చేసేవాళ్ళం మా అన్నే మెయింటైన్ చేశారండి పట్టుకోలేదు గుడి గురించి మరి ఎందుకు వచ్చిందో గుడి తీసేయమని చెప్పి అక్కడ రోడ్ ఎక్స్టెషన్ తీసారండి తీస్తే లోన్ కట్టారు మున్సిపాలిటీ ఆఫీస్ కట్టారు చెప్పి అక్కడ తీసేయమన్నారండి అక్కడ తీయమంటే పండు నా స్నేహితుడు కనుక మున్సిపల్ చైర్మన్ వాళ్లే కనుక రిక్వెస్ట్ చేశాను త్రీ మంత్స్ టైం ఇచ్చారు త్రీ మంత్స్ లో కట్టమన్నారు గుడి త్రీ మంత్స్ లో చందాలు గుడి అక్కడ వద్దు మొదలెట్టవండి మొదటి అయ్యేది లాస్ట్ కి అయినప్పటికి పది లక్షలు అయింది ఇంకెవరిని అడగలేదు అడగలేదండి గుడి అలాగైపోయింది మొత్తం మీరే మొత్తం మీరు అండి దాని తగ్గట్టు అమ్మవారు కూడా చాలా మహిమ గల తల్లి అండి మా అబ్బాయికి కరోనా వచ్చినప్పుడు లేడు అనుకున్నవాండి అక్కడ హోమం చేస్తే బతికిచ్చిందండి అమ్మ మహేష్ వరకు హోమం చేసేవండి ఆయన కరోనా వచ్చినప్పుడు కిష్టాది చేసేవండి రిజల్ట్ చాలా బాగుంటది అండి అమ్మ చాలా దగ్గర అది డాక్టర్ గారు ఫ్యామిలీ అందరికి కూడా ఎంబీబీఎస్ సీట్లు డాక్టర్లు అయ్యారండి ఆరు కేజీలు వెండిచ్చారండి ఏ డాక్టర్ ఫ్యామిలీ ఫ్యామిలీ అండి ఓకే మొత్తం కూడా ముక్కుని వెళ్తారు వెళ్ళిన తర్వాత అక్కడ సక్సెస్ అవుతారండి వాళ్ళు నలుగురు అమెరికాలో వాళ్ళ అబ్బాయి ఉంటాడండి వాళ్ళ అబ్బాయికి ప్రపంచంలో ఉన్న కాలేజీలో ఒక్క దానికోసం ట్రై చేసేడండి ఇక్కడికి వచ్చి దాన్ని పెట్టుకెళ్ళాడండి డాక్టర్ సీట్ వచ్చింది ఆడే రెండు గదిలు ఇచ్చాడండి నమ్మకంతో మా బామ్మది కూతురు ఎంబీబీఎస్ సీట్ వస్తే మొక్కున్నాడు ఆడమే ఎంబీబీఎస్ సీట్ వచ్చాడు ఖచ్చితంగా అక్కడ కూడా సెంటిమెంట్ అనేది చాలా మంది తెలియని మీరు చెప్పినట్లుగా జరిగితే అయితే నేనేమంటానంటే ఇప్పుడు మెట్ట ప్రాంతంలో బవిరిశెట్టి మురళీకృష్ణ గారు చాలా మందికి సుపరిచితులయ్యారు అది కట్టమైన వారి ఫ్యామిలీకి మీరు చేస్తున్న సేవా కార్యక్రమం అంటే వారి పేరు చెప్పి చేస్తున్న సేవా కార్యక్రమాలు అవ్వచ్చు లేదా ఇతర కార్యక్రమాలు అవ్వచ్చు ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ యొక్క అమ్మవారిని భక్తి రూపంలో కావచ్చు అలాగే మధ్య మీద ఉన్న సెంటిమెంట్ కావచ్చు మీరు ఆల్మోస్ట్ ఈ ప్రాంత వాసులందరూ సుపరిచిత మరి సర్వీస్ అనేది మీరు కొంతమందికి చేయగలుగుతున్నారని నా అభిప్రాయం అంటే అంటే ఇప్పుడు మీరు చేసే సేవా కార్యక్రమాలు ఉన్నాయి కదా అవి కొంతమందికి అందుతున్నాయి నా అభిప్రాయం అంటే రాజకీయ రంగ ప్రవేశం చేస్తే ఎక్కువ మంది చేయొచ్చు కదా వద్దండి మనకి బతకాలి పోవాలి అలా కాదు అంటే ఇప్పుడు మీరు ఈ చిన్న విషయాన్ని అంటే ఒక అభిమానం అనే విషయాన్ని పట్టుకొని మీరు ఇంతమందికి ఎన్ని రకాలుగా సేవలు అంటే కనీసం జంతు ప్రేమలు కూడా మీలో నాకు కనపడినాయి మరి ప్రజలకి ఇంకొంతమందికి అందుబాటులోకి రావాలంటే ఒక స్టెప్ ఎందుకనే కూడా మనం గెలిపించడం ఆనందం రాదండి నా ఫస్ట్ ముస్తాఫాండి నెంబర్గా అదో ఆనందం అండి అంటే మీరు ఇక్కడ రెండు కోణాలు చెప్పారు నాకు ఒకటి రాజాన్ పండుగ సహకారంతో మున్సిపాలిటీ అభివృద్ధి టైంలో ఈ టెంపుల్ కట్టడానికి నాకు టైం ఇచ్చారు అని చెప్పి మంచి మిత్రుడు అని చెప్పారు రెండు ముస్తాఫా గారు ఎప్పుడు మీతోనే ఉన్నట్టుగా చెప్పారు ఈ మాక సందర్భాన్ని చూస్తే అంటే టీడీపీతో ఎక్కువ మీకు అనుబంధాలు ఉన్నాయి మరి ఎందుకని ప్రత్యక్షంగా వస్తే మీలాంటి వాళ్ళు కొంచెం అంటే నేనేమంటానంటే ఈ రాజకీయాలని మీకు నచ్చట్లేదా జన్యుటీ లేదని రావట్లేదా మీరు అదే ఎందుకని అక్క నాకు నమ్మకం రాజకీయం అంటే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం మంచి చేసినా అండి రాజకీయంలో మంచి చేసినా కానీ అక్కడ దొంగడే అంటారు అంటే మీలాంటి వాళ్ళు చేస్తే ఎందుకు నమ్మరు ఎవరు జెన్యున్ గా చేస్తున్నారు అండి రాజకీయాలు వద్దండి మనకి రాజకీయాలు అయితే అసలు ఇంట్రెస్ట్ ఎప్పటికి ఎప్పటికి లేదండి అసలు లేదండి అలాగే మీ తెలక్ మీ బాబు ఆయన సేవా కార్యక్రమాల్లో ఆయన కూడా ముందున్నారు మరి ఆయన గురించి ఏం చెప్తారు ఆయన ఇష్టం అండి ఆయన చేస్తాను సపోర్ట్ చేస్తాను ఓకే నేను వేరు వేరు రోటరీలో చేస్తున్నారు సెక్రటరీ రోటరీ రోటరీ సెక్రటరీ చేస్తున్నారు మరి ఆయన ఒకవేళ ఆరం చేస్తాను అంటే మీరు సపోర్ట్ చేస్తారు చేస్తాను ఖచ్చితంగా అలాగే ఇంకో విషయం సార్ అంటే అది మీ పర్సనల్ విషయం చెప్పండి అంటే అడగొచ్చి నాకు తెలియదు కానీ మీరు మిగిలిన సమయం అంతా అంటే ఈ సర్వీసెస్ మీ యొక్క బిజినెస్ మినహా ఎక్కువ ఫ్యామిలీ పిల్లలతో మనవలో మనవరాలతో గడుపుతారని చెప్పి కూడా విన్నాను ఏంటి ఆ లౌక్యం అందరికి తెలియజేయచ్చు కదా నేను ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నానంటే ఇన్ని రూపాయలు ఖర్చు పెడతానంటే కొన్ను ఎత్తి మాట్లాడకుండా మా ఆవిడ సపోర్ట్ నా పిల్లల సపోర్టు నా కోడల సపోర్టు సంవత్సరానికి ఐదు ఆరు లక్షల రూపాయలు నేను అనవసరం ఖర్చు పెడుతున్నానంటే చిన్న మాట అన్న నా ఫ్యామిలీ మరి వాళ్ళతో గడప వాళ్ళందరూ సహకరిస్తారు నేను చేసే పని ప్రతిదీ కూడా మా పిల్లలందరూ సపోర్ట్ చేస్తారు క్యాలెండర్ లేసి అనుకోండి మనం కూడా స్టిక్కర్లు అంటే అంత సపోర్ట్ ఉంటుంది ఇంట్లో అంటే ఈ రోజుల్లో ఏంటంటే కొంచెం సమయం దొరికితే వేరే ఆల్టర్నేటివ్కి వెళ్తా ఉంటారు ప్రతి మనిషి కూడా సహజంగా ఆ సహజమైన నైజం కానీ మీ గురించి నేను విన్నది ఫ్యామిలీ పిల్లలతో ఆడుకుంటారు ఎక్కువ చెప్పి అందుకనే ఈ విధంగా నేను అడగాల్సి వచ్చింది సార్ ఫ్యామిలీతో కడుతూ ఉన్న ఆనందం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా ఉండదండి నాకు తెలిసేది గుజరాత్ లో భూకంపం వచ్చినప్పుడు ఇక్కడ నుంచి అంటే మన ప్రాంతం నుంచి కొంత అమౌంట్ పంపించినట్లుగా విన్నాను సార్ అది మీ ద్వారా అంటే అది ఎలా జరిగిందంటారు ఎలా చేశారు అది గుజరాత్ భూకంపం వచ్చి ఆ రాష్ట్రం అంతా అల్లాడెళ్లిపోతుంటే మహేష్ బాబు గారు సినిమా షూటింగ్ లో ఉన్నారండి నాకు ముస్తాఫ్ కనిపించింది ఏటా ముస్తాఫా ఏదో ఒకటి మనం చేద్దాం మురారి సినిమా టైంలో అలాగే స్టేట్ వైడ్గా రెండు రాష్ట్రాల్లో నుంచి అభిమానులు కూడా ప్రోత్సహించి వాళ్ళు కూడా ఎంతమంది తేమందాం బాబు చెప్దామని బాబు దగ్గరికి వెళ్ళేవాడిని అది జరగదని బాబు అనుకున్నాడు ఏడు మీటింగ్ లేదు రామ్మన్నా రండి ఏడు మీటింగ్ లేదు ఏడు సిటింగ్ కూర్చున్నాడు బాబు నేను ఏడు సిటింగ్లు కూర్చుని ఒప్పించాను కృష్ణార్తో బాబుతో మాట్లాడి అమ్మమ్మ గారు దురంగ దుర్గం గారు ఉండే ఆవిడతో మాట్లాడి పద్మాల స్టూడియోలో ఏడు సిటీ ఒప్పించిన తర్వాత ఓకేనా తర్వాత మా అభిమానులు అందరికీ అక్కడ నుంచి మెసేజ్ సెల్ఫోన్ లేవు కదండి అందరూ కూడా మురారి సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి పద్మాల స్టూడియోలో దీని కాన్సర్ట్ పెట్టారండి మొత్తం అందరూ మూడు లక్షల డెబ్బై ఐదు వేలంతా మేము తీసుకెళ్ళాం నంబర్ కలిసి నేను మన ఊరు నుంచి ముప్పై ఏళ్ళు ఇచ్చాను అలాగే విజయవాడ నుంచి వైజాగ్ నుంచి కాకినాడ నుంచి కడప నుంచి ఇలాగ ఇవ్వంగా మిగతా డబ్బులు లక్ష ముప్పై ఎంతో బాబేసుకుని ఐదు లక్షల రూపాయలు చెక్కుని చంద్రబాబు నాయుడు గారు అందించారు ఆనందం అంత ఇంత కదండి మాకు చాలా గ్రేట్ అండి అంటే ఇక్కడ నుంచి మీరు వెళ్ళి ఇంత కార్యక్రమం చేయడం చిన్న విషయం కాదు అలాగే పోగురి సినిమా అనుకుంటా హండ్రెడ్ డేస్ అయిపోయిన తర్వాత తీసేస్తుంటే ఆపించారు అని చెప్పి ఒక టాక్ ఉంది సార్ ఆ సినిమా ఎల్వేర్ గారు అండి వంద రోజులు అయిన తర్వాత తీసేస్తాం నెల రోజులు సినిమాని కలెక్షన్ మీద ఉందండి నూట డెబ్బై ఐదు రోజులు కాదు నూట పాది రోజులు అన్నా కోరిక మాకు ముందు ఒక సినిమా రికార్డు కొట్టాలని ఆ విషయం బాబు సైనికుడు షూటింగ్ లో హైదరాబాద్ లో ఉన్నాడండి ఆ షూటింగ్ కెళ్ళి బాబుతో మాట్లాడానండి చెప్దాం చెప్దాం ఆవుదాం ఆవుదాం అన్నాడండి అలా కాదు బాబు మీరు ఎక్కడి నుంచి ఎల్వేరు ఫోన్ చేయండి ఫోన్ చేసి సినిమా ఆపండి ఆపితే ఎంత చూసుకుందాం అంటే ఆయన ఫోన్ చేస్తే లాస్ వస్తుంది అన్నడండి డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ లాస్ వస్తుందంటే అన్నాడు సరే ఎంత లాస్ వస్తా ఆయన అక్కడ నేను పెట్టుకుంటా అని చెప్పి ఇద్దరం వాళ్ళు అనుకున్నాం పెట్టాం సినిమా నూట ఎనభై ఒక్క రోజు రూపాయ లాస్ లేకుండా ఆడిన సినిమా అండి ఈ రోజుకి జంగారెడ్డి రన్ రికార్డు నూట ఎనభై ఒక్క రోజు పోగిరి తులసి మహల్ అండి ఓకే మహల్ ఒకటి హెచ్ మంచి హెచ్మెంట అది నా మిత్రుడు అండి కుటుంబ రేట్ అండి ఈ కార్యక్రమాలు చూస్తుంటే మీకు సినిమా మీద ఆళ్ళ మీద ఉన్నటువంటి అభిమానం చాలా అది ప్రేక్షకులు కూడా చాలా హర్చించదగిన విషయం ఇటువంటి అభిమానం చూపి మా ప్రేక్షకులకి ఏమన్నా మీ మెసేజ్ అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలనే కాన్సెప్ట్ తో అందరూ అన్ని పనులు చేసుకుంటూ ఉండండి మీ ఖాళీ అన్న ఏదో సేవ కార్యక్రమంలో పాల్గొనండి బతిగా ఉండండి పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి